కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. నంద్యాల జిల్లా కేంద్రంలో సిఐటియు, ఏఐటిసి కార్మిక సంఘం ఆధ్వర్యంలో వేరువేరుగా బ్లాక్ డే పాటించారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై కార్మిక సంఘాలు కన్నెర్ర చేస్తున్నాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా చట్టం తీసుకుని వచ్చారు. నాలుగు లేబర్ కోడ్ల వలన కార్మికులకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందని రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలకు చెందిన కార్మిక సంఘాలు నిరసనలు, ఉద్యమాలు ఉధృతం చేశాయి. ఇప్పటికే కార్మికులు దోపిడీకి గురవుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి వెంటనే నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని డిమాండ్ కొనసాగుతున్నది. నంద్యాల జిల్లా కేంద్రంలో ఏఐటీయూసీ, సిఐటియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికులు ఐక్యంగా బ్లాక్ డే కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఎదుట నిరసన చేపట్టారు. కార్యక్రమంలో శ్రీనివాసులు, ప్రసాద్, సుంకయ్య పలువురు పాల్గొన్నారు.
వ్యాప్తంగా నరేంద్ర మోడీ అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేకాలను నిరసిస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బ్లాక్ డేగా నిర్వహిస్తూ ఎక్కడెక్కడ నిరసనలు తెలిసే దాంట్లో భాగంగా ఈరోజు నంద్యాల పట్టణంలో స్థానిక ఎన్టీఆర్ కాంప్లెక్స్ దగ్గర కార్మికులతో నిరసన తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్రం ప్రభుత్వము మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులను మళ్ళా శ్రమ దోపిడీకి గురి చేస్తూ మరలా పన్నెండు గంటలు పదహారు గంటలు పని చేపించుకునే పద్ధతి మరి అవలంబిస్తుంది. గతంలో బ్రిటిష్ కాలం నుండి అనేక పోరాటాలు చేసి అనేక జీవోలు తీసుకొచ్చి కార్మిక చట్టాలను నలభై నాలుగు చట్టాలను కార్మికులకు ఉపయోగకరంగా ఉండే విధంగా ఏఐటీయూసీ పోరాటం చేసి సాధించుకుంది.
నంద్యాల సిఐటియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో గాంధీ చౌక్ సెంటర్ నందు కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా బ్లాక్ డే కార్యక్రమం సోమవారం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఏసురత్నం, నాగరాజు, తోట మద్దులు పలువురు పాల్గొన్నారు.
దేశంలో ఉన్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు సివిల్ కోడ్లుగా మార్చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల్ని నయా బానిసలుగా మార్చే పద్ధతుల్లో ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు కోడ్లను బీజేపీ పాలిత ప్రాంతాల్లో ప్రాంత రాష్ట్రాల్లోనూ, అట్లే బీజేపీకి సఖ్యతగా ఉన్నటువంటి రాష్ట్రాల్లోనూ తొలుత ఈ నాలుగు కోడ్లను అమలు చేయాలని, trade unions free working place పేరు మీద, అంటే పనిచేసే ప్రాంతాల్లో ఎక్కడే కానీ ట్రేడ్ యూనియన్లు ఉండకూడదు, యూనియన్లు పెట్టుకోకూడదు అని చెప్పే పేరు మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు ముందుకు నడుస్తూ ఉంది. కాబట్టే ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో, దేశంలో కార్మిక చట్టాలు ఉండగానే కార్మిక చట్టాలు అమలు చేసే పరిస్థితి లేదు. కార్మిక చట్టాలు ఉన్నప్పటికీ చాలా మంది యజమానులుగా ఉన్నటువంటి వాళ్ళు.
హాయ్, అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.